వైజాగ్ ఇన్సిడెంట్ రోజుకు ఒకటి జరుగుతుంది, రోజుకు ఒకటి జరుగుతుంది. ఇలా ఎన్ని జరుగుతున్నా సరే గవర్నమెంట్ కొంచెం వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. కాలేజ్ స్టూడెంట్స్ కి, స్కూల్ స్టూడెంట్స్ కి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ పెట్టాలని కూడా కోరుకుంటున్నాము. ఇలాగా మేము ఏ అన్యాయం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా ఇలా ర్యాలీ చేసి మా బాధను తెలుపుతామని కోరుకుంటున్నాము.
Want We want We want రక్షణ కల్పించాలి మహిళలకు, రక్షణ కల్పించాలి మహిళలకు, రక్షణ కల్పించాలి మహిళలకు, శిక్షించాలి దోషులు వెంటనే, శిక్షించాలి దోషులు వెంటనే, న్యాయం చేయాలి బాధితురాలకు, న్యాయం చేయాలి బాధితురాలకు, శిక్షించాలి దోషులను, స్పందించాలి ప్రభుత్వం, స్పందించాలి ప్రభుత్వం. We want, we want, we want. అమ్మ ఒకటి ఇక్కడ గ్యాదర్ అవడానికి కారణం ఏంటంటే, మా ప్రభుత్వంలో ఎక్కడ అఘాయిత్యాలు జరగట్లేదు అంటారు, కానీ రోజుకు పూటకి 4-5 అత్యాచారాలు బయటపడుతున్నాయి రాష్ట్రంలో. 10 రోజుల కింద విజయనగరంలో చిన్న పిల్ల మీద అత్యాచారం, మొన్న చూస్తే పండు ముసలి దాని ముసలమ్మ మీద అత్యాచారం, నిన్న చూస్తే లా విద్యార్థి మీద అత్యాచారం. రోజు రోజుకి అత్యాచారాలు పెరుగుతున్నాయి తప్ప జరగట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించాలి. ప్రభుత్వం స్పందించిన లేని పక్షంలో విద్యార్థులుగా మా సత్తా ఏంటో చూపిస్తామని, అవసరమైతే మీ ఇళ్ళని మీ కార్యాలయాల్ని ముట్టడిస్తామని, ఆందోళన కార్యక్రమం పాటుపడతామని, అవసరమైతే రాస్తారోకోలు నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నికల సందర్భంగా పదే పదే చెప్పారు, మా ప్రభుత్వం, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మేము మంచి చేస్తామని. ఏడ మంచి? 5 నెలలు అవుతుంది, 5 నెలల్లో 100 పైగా అత్యాచారాలు, ఒకటంటే ఒకటి నిరూపించలేరు, ఒకరి మీద చర్యలు తీసుకోలేరు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే, అసెంబ్లీలో చర్చ జరగకపోతే విద్యార్థులుగా మా సత్తా చూపిస్తామని, అవసరమైతే అసెంబ్లీని నిర్బంధం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ, మరొకసారి ఆ బాధితురాలికి న్యాయం చేయాలి, రక్షణ కల్పించాలి, ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేస్తూ We want, We want, We want, We want, We want, We want. న్యాయం చేయాలి బాధితురాలకు, న్యాయం చేయాలి బాధితురాలకు, రక్షణ కల్పించాలి మహిళలకు, రక్షణ కల్పించాలి మహిళలకు. Thank you, thank you so much. మీరు.